పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపురం మండలం గంగారం గ్రామంలోని శ్రీ గరుడ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి గ్రామానికి చెందిన ఈర్ల భాగ్య సమ్మయ్య కుమారుడు ఈర్ల రాజ్ కుమార్ ఏఈఈ ఉద్యోగం ఇచ్చిన సందర్భంగా తన మొదటి వేతనం 50,670 రూపాయల విరాళాన్ని ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వ ఉద్యోగం సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేసి స్వామివారికి మొక్కులు తీర్చుకున్నానని ఏఈ రాజ్ కుమార్ తెలిపారు. కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సాధించిన రాజ్ కుమార్ను ఈ సందర్భంగా పలువురు అభినందించారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు వాసాల మర్రి సత్యనారాయణ శర్మ, పురోహితులు నిట్టూరి అంబరీష్ శర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు ఈర్ల ఓదేలు, కమిటీ సభ్యులు వీరగోని రమేష్ గౌడ్, విట్టం సంపత్, దామా రవి, మల్లేష్, శంకరు తదితరులు ఉన్నారు.
గరుడాంజనేయ స్వామి సన్నిధానంలో మకర సంక్రాంతి పర్వకాల సందర్భంగా శాశ్వత చందాదారునిగా దేవాలయ అభివృద్ధి కొరకు ఈర్ల రాజకుమారు శాశ్వతంగా 50,670 రూపాయలు ఈ యొక్క గరుడాంజనేయ స్వామి దేవాలయానికి కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ శ్రీ గరుడాంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాము. కావున మిగతా భక్తులు ఎవరైనా కూడా 10,016 రూపాయలు ఇచ్చినట్టయితే మీ యొక్క పేర్లను శిలాఫలకాలపైన చెక్కించి ఆ యొక్క శాశ్వతంగా దేవాలయ ఆవరణలో పెట్టడం జరుగుతుంది. 25,016, 50,016, 1,00,016 రూపాయలు ఇప్పటి నుండి ఎవరైతే ఇస్తారో.